ఇటువంటి శక్తి ఇంకా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్రీను రా మణిధర్. అలాగే సేవా సభ్యులు ముందుగా వరలక్ష్మి గారు, నేను పేర్లు పిలుస్తానమ్మా, దయచేసి అందరూ కూడా లైన్లో రండి.
తొందరగా రావాలి, టైం అవుతుంది.
వరలక్ష్మి గారు, వనజ గారు, రాణి జయకుమార్ గారు, శాంతి గారు, లక్ష్మీకుమారి గారు, రాణి మోహన్ రావు గారు, ఉమారాణి గారు, ఉషారాణి గారు, సరిత గారు, నిర్మల గారు, సంధ్య గారు, హరిత గారు, మృదుల గారు, పూర్ణిమ గారు, నిర్మల గారు, చైతన్య గారు, దీపికా గారు, శ్రీలత గారు. అలాగే మీకు ఈ సందర్భంగా మా రామమూర్తి గారి టెంపుల్ స్టాఫ్ రమాదేవి గారు కూడా చాలా కష్టపడ్డారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రమా గారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. లైన్గా అందరూ నిలబడి మా పేర్లు పిలిచిన వాళ్ళంతా కూడా దయచేసి వేదిక వద్దకు రండి.
శివలీల గారు.